వందల వేల ఏండ్ల నాటి అతి పురాతనమైనటువంటి దేవాలయం ప్రకాశం జిల్లాలోని గిద్దలూరు నియోజకవర్గంలో కొలువై ఉన్నది. ముండ్లపాడు గ్రామంలోని అతి పురాతనమైనటువంటి భవానీ శంకర ఆలయం మహిమాన్వితమైనదన్నది ప్రతి ఒక్కరికి తెలుసు. అంతటి మహిమాన్వితమైనటువంటి ఆలయంలో ఆ నారసింహస్వామిని, శివయ్యను ఒకే చోట దర్శించుకునేటటువంటి అత్యద్భుతమైనటువంటి అవకాశం అలనాటి భగవంతులు, భగవత్ స్వరూపులు మనకు అందించారు. అంతటి మహిమాన్వితమైనటువంటి పుణ్యక్షేత్రాన్ని దర్శించుకోవాలి అంటే మన జన్మలో తలలో తల రాతలో రాసిపెట్టి ఉండాలి. అంతటి మహిమాన్వితమైనటువంటి దేవాలయం మీకోసం అందిస్తున్నాం. ఎంతటి మహిమ కలిగినటువంటి ఆలయం అంటే చూస్తే తెలుస్తుంది.